హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే బుధవారం తీసిన వీడియో. ఇంక పొద్దు పొద్దున్న చాలా మంచు అయితే ఎక్కువ పడుతుంది. అలాగానేమి చల్లగా లేదు కానీ మంచు అయితే మాత్రం చాలా ఎక్కువ పడిపోతుంది. ఇంకా కొంచెం ఎనిమిదో టైంకి ఇంకా ఎక్కువ పడిపోయింది. ఇంకైతే ఈరోజు బుధవారం కదండి, ఇంకా అందుకని చెప్పేసి మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి అయితే పచ్చి రొయ్యలు ఇంకా అలాగే తీసుకొచ్చారు.
ఇంకా కొయ్యంగా అయితే
ఇంకా నేనైతే చికెన్ తెప్పించాను. అంటే నాకు ఈ రెండు ఉన్నా కూడా నాకు చికెన్ అంటే ఇష్టం అని చెప్పి ఇంకా ఎలా మా చిన్నోడికి స్కూల్ పెట్టడానికి ఉంటుంది కదా అని చికెన్ తెప్పించాను. ఇంకా అవన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇంక పొద్దున్నే సోడి జావ అయితే కాస్తాను కాబట్టి ఇంకా జావ అయితే పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ నేను ఇంకా వంట అయితే మొదలు పెట్టేసానండి. ఇంక ఈరోజు చాలా తొందరగా అయితే వంట మొదలు పెట్టేసాను. ఇంక పొద్దున్నే అంటే రాత్రి తీసుకొచ్చారులేండి అవి అయితేని, పొద్దున్న కాదు, ఇంక రాత్రి తీసుకొచ్చారు కదా అని చెప్పేసి ముందే మనకి ఏమన్నది తెలిసిపోతుంది కాబట్టి ఒక్కొక్క రోజు ఎప్పుడు బుధవారం అయితే పొద్దున్న వెళ్ళి తీసుకొస్తారు కాబట్టి ఏం వండాలన్న ప్లానింగ్ అయితే ఉండదు. ఇంక రాత్రి తీసుకొచ్చారు కాబట్టి ఇక నేను లెగిసిన వెంటనే అయితే వంట దగ్గరికి వచ్చేసాను. ఇంటి పని ఇంటి పని గుమ్మాలు ఒక్కటే శుభ్రం చేసేసి ఇంక వంట దగ్గరికి అయితే వచ్చేసాను. నేను వంట దగ్గరికి వచ్చేసరికి ఐదున్నర అలా అయింది. కానీ తొమ్మిది అయ్యేసరికి మొత్తం వంట అంతా అయిపోయింది. ఇంక ఇంటి పని అయిపోయింది, స్టవ్లు కూడా శుభ్రాలు చేసుకున్నాను. ఇవాళ పొద్దున్నే వండేసి వేరే వేరే గిన్నెల్లో తీసేద్దాంలే అని అయితే ఇంకా చాలా పొద్దున్నే మొదలు పెట్టేసాను. ఇంకా టిఫిన్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది, ఎగ్ ఆమ్లెట్లు ఒకటే వేస్తాను కదా. ఇంక ఇక్కడైతే కొయ్యంగా చేసేసాను. ఇంకొక రెండు ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కొన్ని పచ్చి రొయ్యలు, రెండు ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎందుకు అనుకుంటున్నారా, ఇంక మా పెద్దోడైతే వస్తాడు శనివారం నాడు, ఎగ్జామ్స్ అయినాయి కదా, ఇంక వాడు వస్తాడు కదా అని చెప్పి ఒక రెండు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇక్కడ ఎలాగే అన్నం కూడా కడిగేసి పెట్టేద్దాం కదా, అప్పటికే ఆరు అయిపోయింది. ఇంకా అయితే పంపుదాం, లేదంటే అంటే ఎన్ని కూరలు కాదు కదండి, ఒక చికెన్ ఒకటే వాడి వరకు పంపుదామని చెప్పేసి చేసాను. కాకపోతే ఆడికి వెళ్ళేసరికి అయితే నాకు మొత్తం వంట అయిపోయింది, ఒక కూర కాదు మూడు కూరలు అయిపోయినాయి. ఇంక సర్లే వాడికైతే క్యారేజీ అయితే పెట్టేసి పంపేద్దాంలే అనేసి ఇంక నేను గబగబా అంటే ఇంక అన్నీ నైటే రెడీ చేసుకున్నాను కాబట్టి పొద్దున్న అయితే కొంచెం సులువుగా అయిపోయింది వంట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టులు ఇంక ఇవన్నీ మాత్రం ఇంక నైటే పెట్టేసుకుని జస్ట్ వంట ఒకటే. ఇంకా అలాగే ఓ పక్కన ఇంక రాత్రి తోమిన గిన్నెలు ఇంక అన్నీ చక్క పెట్టుకుంటా అయితే ఇంక నేను వంట అయితే చేసేస్తానులేండి. చాలా సింపుల్గా నేను అసలు నాకు నాన్ వెజ్ కర్రీస్ అన్న ఫీల్ అయితే రాలేదు, ఎందుకంటే అంత ఫాస్ట్గా అయిపోయింది అన్నమాట. ఎప్పుడు ఏం తెస్తారా ఏం తెస్తారా అని చూసి ఏం వండాలా అన్నట్టు అలా ఉండేది. అంటే కూరగాయలు అంటే మనం ఇష్టం వచ్చినవి వండుతాం, కూరలు మరి అలా కాదు కదండి, బయటికి వెళ్ళి వాళ్ళకి నచ్చినవి తెచ్చుకుంటారు. ఇంక ఈ రోజు అయితే ఇలా లేదు నాకు, ఇంక డైరెక్ట్గా వంటకు వచ్చేసాను కాబట్టి చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇంక రోజంతా ఖాళీగానే ఉంటుందా ఏంటి అనుకున్నాను, కానీ ఇంక రోజుకు సంబంధించిన పని కూడా పెట్టేసుకున్నానులేండి. ఇంక ఇక్కడ మా చిన్నోడు లంచ్ బాక్సులు ఇంక ఇవన్నీ ఎక్కడి అక్కడ పెట్టుకుంటూ పక్కనైతే ఇంక ఇంట్లో పక్కల వేసుకుని ఇంక పొద్దున్న పనులు అంటే ఇంక చెప్పలేదే కదా, ఎప్పుడూ ఉంటుంది కదా. ఇంకంటే తర్వాత తర్వాత అనుకున్నాను కానీ ఇంక ఇందులో ఇందులో అనుకోండి తెలియకుండా అయిపోతుంది. మళ్ళీ ఒకటి వండేసి మళ్ళీ ఇంకొకటి వండాలంటే చిరాగ్గా ఉంటుంది. ఇక మూడు ఒకసారి అయిపోయినాయి అంటే మాత్రం చాలా బాగుంటుంది. కానీ పచ్చి రొయ్యలు అయితే మాత్రం చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకు అసలు పెద్ద రొయ్యలు అంటే నచ్చదు, ఎందుకంటే అదేదో కొంచెం చప్పగా అనిపించినట్టు అనిపిస్తుంది. కానీ ఈసారి ఎందుకో చాలా బాగుంది. మా సోని అయితే వంటగది అయితే వదల వదలట్లేదు. ఇంక దాని రాత్రి నుంచి అర్థమైపోయింది ఈరోజు మా ఇంట్లో కర్రీస్ ఎక్కువ అని చెప్పేసి ఇంకా గుమ్మం దగ్గరే పడుకుంటుంది అనమాట. ఈ రోజు ఎగ్ ఆమ్లెట్ వేసిన అస్సలు తిందండి, ఇంకా అలా ఉంటుంది, ఉట్టప్పుడైతే తింటుంది. ఇంక ఇక్కడైతే నా కర్రీస్ అయితే పచ్చిరొయ్యలు ఇగురు రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ, ఇంకెలాగ అన్నీ గ్రేవీ కర్రీలే కదా అని కొంచెం రసం కూడా పెట్టి ఇంక మా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇది చిన్నోడు బ్రేక్ఫాస్ట్ అట్టేసి ఇచ్చేసాను వాడికి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంకా వాడికి అన్ని క్యారేజీ అయితే పెట్టిన తర్వాత ఇంక చేపల కూరలోకి వచ్చాను. ఆ రెండు వండేసి క్యారేజీ పెట్టేసాను. ఇంక తర్వాత ఎలాగో మళ్ళీ టైం ఉంది, ఇంకా వాడు వెళ్ళలేదు, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఈ కర్రీ వేసాను. ఈ కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది, ఉల్లిపాయ అయితే కర్రీ అయిపోయినట్టే కదండి. ఇంక ఇక్కడ కూడా కర్రీ అయిపోయింది. ఇంక ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకుని ఫస్ట్ వంటగది అంతా ఇంకా శుభ్రంగా కిందతో కిందన గచ్చు కూడా కడిగేసి మొత్తం ఫ్లోర్ అంతా కడిగేసి అప్పుడు హాయిగా ఉంది. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఈరోజు కొంచెం పది నిమిషాలు లేట్ అయింది ఆటో అయితే, ఎప్పుడు కరెక్ట్ టైంకి వచ్చేసేది. ఇక్కడ ఏవో మూవీలు పెట్టుకుని ఇంక వాడైతే చూస్తున్నాడు అనమాట, ఇంకా రాలేదు కదా అని చెప్పేసి. ఇంక నేను ఈలోపు కూర్చున్నాను వాడితో కాసేపు, ఇంకెందుకులే అని చెప్పి నా పనిలోకి అయితే నేను దిగిపోయాను. ఇలా ఉంటే అసలు చాలా చిరాగ్గా ఉంటుంది. రోజు ఆ రోజు నైటే మంగళవారం నైట్ కడిగాను, ఎందుకో నాకు ఈ పొద్దున్న వంటలన్నీ చేసేసరికి ఇంకా గజిబిజిగా అయిపోయినట్టు అయిపోయింది. ఇంక ఇది కడిగేసుకుంటేనే కానీ కుదరదు అనేసి ఇంక నేనైతే మొత్తం శుభ్రం అయితే అయిపోయిందిలేండి. ఇంక తొమ్మిది అయ్యేసరికి అయితే ఏ పని లేదు. ఇంక ఇలా అయిపోతే ఎంత హాయిగా ఉంటుందో ప్రాణం అంతానే. ఇంకా తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఇది కూడా టిఫిన్ అది వేసేసి ఇంక ఇక్కడ నేనైతే ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకనో ఒక ఎగ్ తోటి వేసుకుంటున్నాను, తర్వాత ఇంకా కావాలంటే చూద్దాంలే అని జావ ఉంది కదా అని చెప్పేసి. ఒకవేళ రెండు మూడు వేసుకుని నాకు ఈ కారం ఈ కారం వచ్చినట్టు అయిపోతుంది తినే టైంకి, ఎందుకులే బాబా అంత బలవంతంగా తినడం ఎందుకులే అని చెప్పి ఇంకొకటైతే వేసుకుని అదైతే తినేసి జావ అయితే తాగేసి ఇంక ఇప్పటి నుంచి ఖాళీ ఖాళీ అనుకున్నాను. బయటికి వెళ్దామని అనుకున్నాం, కాకపోతే ఇంకా ఏదో పనులు మాకు ఇలా ఉండేదండి హడావుడి.
ఇంతకుముందయితే
ఆదివారం ఉండేది ఇలాగమాట. సండే వచ్చిందంటే ఇంక పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు కదా, స్కూల్కి వెళ్ళి ఆదివారమే కదా ఇంట్లో ఉండేవారు. ఇంకా పొద్దున్నుంచి నేను ఏవో ఒకటి వండుతానే ఉండేదాన్ని. ఆ రోజు మొత్తం సాయంత్రం అయ్యే వరకు కూడా నాకు అస్సలు ఖాళీ ఉండేది కాదు. నేను స్నానం కూడా మధ్యాహ్నం నుంచి అలా చేసేదన్నమాట. ఇంక పొద్దున్నుంచి టిఫిన్లు పూరి చికెన్ అనేవాడు మా పెద్దోడు, లేదంటే అలాగే ఏదో ఒకటి మొత్తం నాన్ వెజే కావాలనేవాడు. అది తిన్నా తినకపోయినా ఆడికి సండే అంటే గుర్తొచ్చేది ఇంక నాన్ వెజ్ మరి చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉండి ఎక్కువ దమ్ బిర్యానీ అది చేసేదాన్ని.
హైదరాబాదీ స్టైల్ దమ్ బిర్యానీ అది చేసేదాన్ని. కానీ ఇంక ఇప్పుడు ఆదివారం అంటే మాకు ఇంకా అలా లేదు, చిన్నోడు పెద్దోడు ఉంటే వండుతాను, అది కూడా అన్ని ఎక్కువే వండను. లేదు అంటే మామూలు మా అందరితో పాటే. ఈ ఒక్క బుధవారం మాత్రం మళ్ళీ అప్పుడులా ఆదివారంలాగా అయితే తింటున్నాం. ఇంతకుముందు బుధవారం అంటే ఏదో తెచ్చుకున్నామా తిన్నామా అన్నట్టు ఉండేది అంతే. ఇప్పుడైనా మధ్యలో మళ్ళీ ఏదన్నా మంచి రోజులు వచ్చినాయంటే ఈ బుధవారం కూడా తినమనుకోండి. ఇంక నేను టిఫిన్ అది చేసేసి బట్టలు అయితే వేసేసాను మిషన్లోని. బట్టలు కూడా పొద్దున్నే ఈ వంటతో పాటే బట్టలు కూడా వేసేసాను. బట్టలు వేసేసి ఆరేసేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా మొన్న అయితే ఐరన్ బాక్స్ అయితే బుక్ చేసుకున్నాను కదా, ఇంకా బాక్స్ అయితే చాలా బాగుంది. అంటే నాకు ఫస్ట్లో ఒక రోజు అర్థం కాక చిరాగ్గా అంటే స్టీమ్ది వాటర్ అయిపోతూ ఉండేది, ఇలా అయిపోతుంది అంటే రిటర్న్ పెడదాం అనుకుంటే ఇంకా తర్వాత అయితే మామూలుగా చేసాను. కానీ చాలా బాగుంది. ఎప్పుడు నేను ఫస్ట్ టైం చీరలు చేయటం, అసలు ఎప్పుడు చీరలు చేయలేదు నేను, నాకు అలవాటు లేదు. ఒకసారి చేసాను, చేస్తే చీర కాలిపోయింది అన్నమాట, కట్టు చెంగులో కాలిపోయిందని. ఇంక అప్పటి నుంచి నాకు భయం, అసలు చీరల జోలికి అయితే వెళ్ళను. కానీ ఇంక ఈరోజు అసలు మామూలుగా ఒక చీర చేద్దాం కదా అని చెప్పి చేశాను. కానీ చాలా బాగా నలిగిపోతుంది, చాలా బాగుంది కూడానే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఒక మూడు చీరలు అయితే నాయి టైం ఎక్కువ పట్టినా కొత్త కాబట్టి టైం ఎక్కువ పట్టినా బాగానే చాలా బాగా వచ్చేసింది, బయట చేసినట్టే ఉంది. కాకపోతే నేను పేపర్ వేయలేదు, పేపర్ వేసి ఉంటే ఇంకా బాగుండు, పేపర్ లేవని చెప్పి ఇంక మామూలుగా చేసాను. చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఇంక మా ఓళ్ళు బట్టలు వదిలేసి ఇంక మొత్తం నా చీరల మీద పడిపోయినాయి రోజు అంతానే. ఇంకొక మూడు చీరలు అయితే చేసాను. కనుమ ఇంక రేపు చేద్దాంలే, చాలా ఉండిపోయినాయండి. అస్తమానం తిరుగుతున్నాం కదా, తిరిగినవన్నీ బయటకి ఇవ్వాలి. మా అయ్యగారు పట్టుకెళ్తానన్నారు, నాకే అంత గుర్తు ఉండట్లేదు. ఇంక ఈ లోపు ఎలాగే బాక్స్ వచ్చింది కాబట్టి ఇంక ఇప్పటి నుంచి చీరలు కూడా నేనే చేసుకుంటాను, వీళ్ళ బట్టలే కాక నాయి కూడా చేసుకుంటాను. చీర జాకెట్కి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు, అదే ఒక్క పావు గంట అయితే మనం చేసేసుకోవచ్చు, ఎలాగో ఇంట్లో ఉంది కాబట్టి. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు యానం పెళ్ళికి పెళ్ళి ఉంది యానం, మన ఉపనయనం అయిన అబ్బాయిది అయితే యానాన్ని ఆదివారం నాడు పెళ్ళి. ఇంకా పెళ్ళి కోసం అయితే అత్తయ్య గారు వెళ్ళటానికి ఏ చీరలు పట్టుకెళ్ళలో ఏంటని అడుగుతున్నారన్నమాట. పొద్దున్న ఏంటి సాయంత్రం ఏంటి, ఇంకా ఆడవాళ్ళకి ఇంక పెళ్ళిళ్ళు అంటే ఇంక ఇంతే కదా, ముందు నుంచి ప్లానింగ్లో ఉంటారు. ఇంకా అలా అత్తయ్య గారు అయితే ఏ చీర పట్టుకెళ్ళను ఏ చీర పెట్టుకోను అని అడుగుతున్నారు. అన్ని చీరలన్నీ బయటకు తెచ్చి ఇంక నేను పొద్దున్న ఇది కట్టుకోండి సాయంత్రం ఇది కట్టుకోండి అని నేను చెప్తున్నాను అనమాట. అంటే నేనైనా అలాగే చూసుకుంటాను, ఎవరో ఒకరిని అడుగుతాను, ఇంకా అత్తయ్య గారు కూడా ఎవరో ఒకరు నన్ను అడుగుతారు. మనం సొంతంగా ఒకటి అనుకున్నా కానీ ఎవరో ఒకరిని ఒకటి అడుగుతాం. ఒకవేళ వాళ్ళు చెప్పింది మనకు నచ్చకపోతే కట్టుకో, అది కాకుండా మనకు నచ్చిందే పెట్టుకుంటాం, కానీ అది ఒక అలవాటు. కానీ అత్తయ్య గారు అయితే మాత్రం అలా చేయరులేండి, మనం ఏది చెప్తే అదే పెట్టుకుంటారు. ఇంక తను అలాగా పక్కన అవి సర్దుకుంటుంటే నా పక్కన నేను ఇంక ఓ పక్కన నేను ఇస్త్రీలు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇలా ఏదో ఈ రోజంతా వంట అయిపోయిన గురించి ఎన్ని పనులు అయిపోయినాయి అంటే అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా ఐరన్లన్నీ చేయగా చేయగా ఇంకా ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇల్లు కూడా చక్కబెట్టుకున్నానులేండి. కొంచెం బెడ్షీట్లు అవి మార్చేసి ఇంకా రేపు లక్షవారం చేయవలసినవి కూడా నేను ఈరోజే మొదలు పెట్టేసాను. ఎందుకంటే వంట తొమ్మిది గంటలకు అయిపోతే ఇంకా అప్పటి నుంచి అంతా ఖాళీయే కదా, ఇంకే పని ఉంటుంది అసలు ఏ పని లేదు. ఇంకో పక్కన అయితే ఇంక అత్తయ్య గారు ఇవి సర్దేసుకుంటున్నారు. నేనైతే అప్పటికప్పుడు వెళ్ళొస్తానండి పెళ్ళికి, ముందుగా ఏ వెళ్ళను, నాకు కుదరదు కదా మరి, చిన్నోడు స్కూల్ అది ఇంకెవరు ఉండరు కదా ఇంట్లోని, ఇంక అందుకని చెప్పి నేనైతే అప్పటికప్పుడు వెళ్తాను. ఈ చీర అయితే మొన్న పండక్కి నేను అత్తయ్య గారికి తీసింది. నేను అత్తయ్య గారికి మా అమ్మకు కూడా ఇద్దరికి ఇవే తీసాను. అత్తయ్య గారు ఇద్దరికి ఒకలాంటివే తీస్తాను ఎప్పుడు ఏ పండక్కైనా. ఈసారన్నా వేరే వేరేగా నచ్చుతాయేమో అనుకుంటుని అత్తయ్య గారు తెచ్చేసాను ఫస్ట్, మా అమ్మకి తీసుకురాలేదు. కానీ మా అమ్మకు కూడా ఇదే నచ్చిందని చెప్పి ఇద్దరికి ఇదే తీసుకొచ్చేసాను. ఇంకా ఇందులో జాకెట్ కుట్టించుకోలేదు, కుట్టించుకోండి బాగుంటుంది ఇదంటే. ఇంకా అన్నవారాన్ని మన నిశ్చితార్థమైన అమ్మాయి పెళ్ళి కూడా ఉంది, ఇంకా అప్పుడు కుట్టించుకుంటానులే, ఇంక ఇప్పుడు టైం లేదు కదా, మళ్ళీ కంగారు కంగారుగా ఎందుకు. మా భవానీ అయితే కుడుతుంది అత్తయ్య గారికి ఎక్కువ, నేనైతే అక్కడ ఇక్కడ కూడా అలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా అత్తయ్య గారికి వచ్చేసి మా భవానీకి ఇస్తానులే అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అత్తయ్య గారి జాకెట్ దేని మీద అర్థం కావట్లేదంట, ఏ చీర మీద అర్థం కావట్లేదు నాకు, ఈ ఏ చీర మీద అని అడుగుతుంటే ఇంకా ఆ చీర ఏటా అని చూసుకుంటున్నారన్నమాట. ఆ చీర మీకు ఉంది అని చెప్తున్నాను నేను. ఇంకా ఇంక ఇక్కడ ఇలా మా మాకు పొద్దున్నే వంటలు అయిపోవడం వల్ల ఎంత ఖాళీగా ఉందండి, లేదంటే ఒంటిగంట దాకా కొట్టుకుంటాం. ఇంక మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ పడుకుంటానేమో అని చెప్పేసి, అంటే నిద్ర అలవాటు అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఎలాగ ఖాళీగానే ఉన్నాను, రేపన్నా చెయ్యాలి ఈ రోజన్నా చెయ్యాలి కాబట్టి కదా అనేసి ఇంక మళ్ళీ గుమ్మాలు అయితే కడగటం స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే మొత్తం ఇదంతా కడిగేసి ఇంక ముగ్గులు అవి పెట్టేసి ఇంక వంటగది అది కూడా కడిగేసుకుందాంలే, టైం ఎలాగో ఉంది, ఇంకా తడిగుడ్లు అవి రేపు పెట్టుకుందాం పోనీ పని ఉంటుందిలే, పోనీ రేపే ఖాళీగా ఉండొచ్చు. ఇంక ఇస్త్రీలు చీరల మీద పడ్డాను కదండి, ఇంకా చీరలన్నీ నేనే చేసుకుంటాను. చాలా చీరలు ఉండిపోయినాయి, ఓ పదిహేను చీరల దాకా చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా అవన్నీ రేపు చేసుకుందాంలే, ఒకరోజైనా కూర్చుని చేయలేము ఎందుకంటే వేడి తగిలేస్తుంది కదండి, అందుకని చెప్పి అలా కూర్చుని ఒక్కరోజే చేయలేం కదా అని ఇంకో ఈ రోజే గుమ్మాలన్నీ కడిగేసుకుంటూ పని అయిపోతుంది కదా అని ఇంకా నేనైతే ఇంక సాయంత్రం చేసి, సాయంత్రం ఏం కాదులేండి మూడు ఆ టైం అయింది, మూడున్నర. ఇంక ఈ టైంకి మొదలు పెట్టాను. నాకు సాయంత్రం ఐదున్నర ఆ టైంకి గుమ్మాలు కడగటం అయితే అయిపోయింది. మాపులు అయితే రేపు పెట్టుకుని ఇంకా మిగతా పనులు ఏమన్నా ఉంటే ఇంక రేపు లక్షవారం రేపు చేసుకుని మళ్ళీ రేపు కూడా ఇస్త్రీ బట్టలు అయితే ఇస్త్రీలు చేసేసుకుంటాను. కానీ నిజంగా పెట్టి చాలా బాగుంది, ఆ రేటుకి అలా ఉందంటే చాలా బెటరే. నాది ఇంతకుముందు కూడా ఆ రేటుకే పెట్టి కొనుక్కున్నాను, కానీ అది అసలు బాగుండేది కాదు, అసలు నలిగేది కాదు, బట్ చాలా ఎక్కువ టైం పట్టేసేది. కానీ ఇప్పుడు ఇది మాత్రం చాలా బాగుంది. వచ్చిన రెండు రోజుల వరకు రిటర్న్ పెడదామంటే వాడు అసలు ఏ ఆప్షన్ పెట్టేవాడు కాదు, బాగాలేదు అంటే ఆప్షన్ తీసుకునేవాడు కాక ఇంకా అలా ఉంచేసుకోవాల్సి వచ్చింది. వేస్టేనేమో అనుకున్నాను, కానీ మామూలుగా స్టీమ్లు వాడకుండా కూడా మామూలుగా కూడా చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే మామూలుగానే చేస్తున్నాను. ఆ స్టీమ్ది ఎందుకో నాకు ఇంకా కొత్త కదా, సరే కొంచెం అలవాటు అయ్యే వరకు స్టీమ్ కొంచెం కొత్తగా ఉంటుంది, తర్వాత ఇంకా అలవాటు అయిందంటే అది కూడా బాగుంటుంది. నేను అన్నీ కడిగేసిన తర్వాత కొంచెం ఏమైనా తినాలని అనిపించి ఇంకా చిప్స్ బూందీ ఇలాంటివి అయితే ఉన్నాయి. ఇంక సరే బూందీలు అవి పెద్దగా తినలేము కదా అని చెప్పి ఇంకా చిప్స్ అయితే పెట్టుకుని తినేసి ఇంకా సాయంత్రానికి కొంచెం అన్నం వండితే సరిపోద్దులేండి. కర్రీస్ అయితే అలాగే ఉండిపోయినాయి.
ఇంకంతే, ఈ వీడియో ఇక్కడికి ఇంతేంటి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ అయితే బాగానే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ అయితే అసలు ఎవరు చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా ఛానల్ అన్నది గ్రోత్ అవుద్ది. ఇంకా యూట్యూబ్ అన్నది మనల్ని రికమెండేషన్ అయితే చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి.